చూసి అబ్బా మా బావ మా చెల్లె అక్కడ పడుకున్నారు కదా, నేను అక్కడికి వెళ్ళి వెళ్ళలేదని అటు నుంచి అటైపోతాడు.
గంతకు బరిదిగినవే నువ్వు.
గొల్లబామల వెంట తిరిగిన కొడకానికి గర్భమేనా? గొల్లబామల వెంట తిరిగిన కొడకానికి గర్భమేనా? గొల్లబామల వెంట తిరిగిన పల్లబాదరి నీ భూషణం బంతులా నుండు బావేరా, పల్లబాదరి నీ భూషణం బంతులా నుండు బావేరా, పల్లబాదరి. మొత్తం
గొల్లబామలతో తిరిగేటోడు నీ అన్న. నీ అన్నేమో సంసారం లెక్క చెప్తాను ఏంది? గొల్లబామలతో తిరిగొద్దా? వాళ్ళ చీరలు మొయ్యలే, వాళ్ళ చీరలు తీసుకపోలే, పొన్నమా వృక్షాన్ని కట్టుకోలే, తెలియదా
నువ్వు చూసినావా? నువ్వు చూసినావా?
ఇక వాళ్ళ అన్న అంటే ఇంట్లో భోజనం కాకపోతే టైం పాస్కు టిఫిన్ చేసేదానికి పోయింది.
ఏంటి? నేను కూడా అంతే.
నువ్వు అంతేనా?
అంటే మా అన్నకి అసంటి వాడు ఎక్కడ పనిచేసినట్టు మా అన్నను.
మరి మా అన్న వచ్చి చూసి మీ అన్న పెద్ద సంసారి.
ఇదిగో ఒప్పున హరి మిటుల పలుక తప్పుగా నదీని చేత, ఒప్పున హరి మిటుల పలుక తప్పుగా ప్రాణలోలా ఒప్పున హరి మిటుల పలుక
దాటింది,
మెప్పువడయా చేసే నిన్ను గొప్పవారుల బయలినాథ మెప్పుగా నిన్ను చేసేనయ్యా.
ఎందుకు పంచాయతీ పెడతానమే?
మంచి మంచి మహానీయులు చూస్తారు, సిగ్గు సిగ్గు శరం ఉండాలి మీకు.
ఏంటి
ఈ పని ఇక్కడ అడగడము, ఇక్కడ ఈ పని నీచం. చూడు, భార్య భర్తలకు మనకు సమయం సందర్భం ఉంటది.
నా
చేయలే నువ్వు చేయలే,
మాటిని బంగారం, నేను చేస్తే నీకేమనిపిస్తాను?
నువ్వు
ఏమనిపిస్తాను?
సమయము సందర్భము ఉంటది. అగో అన్నొస్తాడు చూడగో, అన్నన్నారు.
రాడు రాడే
అగో అన్నొస్తాడు, అన్న వస్తాడు, నా మాట నిన్ను.
రాడే కూర్చోండి కూర్చోండి.
కుళ్ళు
ఆ కూలు నేను ఇట్లా కానీ కూర్చోండి. పట్టారో పోయేటోళ్ళ.
భద్రా
నేనే చేస్తాను, ఏం చేస్తాను? నా కర్మ, నా నా ఏది ఇప్పుడు ఇది నా అవసరం.
అయితే పడుకుందామా? ఇదిగో అన్న రాకముందు నన్ను వెళ్ళగొట్టాలి, అంతేనా?
దేహయ్య తగ్గేది లేదు.
మరుని సమసుందరా మరుగేలి కూడరా, మరుని సమసుందరా మరుకేలి గూడరా
మరుకేలి గూడరా మగువను
నటరా మరుని సమసుందరా పురుషుడవు నీవేరా పుణ్యము కలుగున నీకు మరుని సమసుందరా మరుకేలి గూడరా.
అన్నొస్తాడు.
బాబాబులు కిల్లేని పలుకులను విన్నంతల పవనంగి రావే పొంగి భామర
బాబు బాబు
పవనంగి రావే
అందుకో, ఇది అందుకోరా.
వచ్చి తిని నాదా నిన్ను మెచ్చి తిని మోగమున ఎచ్చ సుమ్మ నన్నేలు కొమ్మ
కాదు.
సుమ్మ నన్నేలు కొమ్మ.
సంకలెంటికలకు ముక్కులెంటికలకు బఠానీలే, పెయి మీద రోమాలు పిక్క రోమాలకు బఠానీలే. సంకలెంటికలకు ముక్కులెంటికలకు బఠానీలు, పెయి మీద రోమాలు పిక్క రోమాలు బొచ్చెలు ఎంటికలకు బఠానీలే.
అరే సమయంలో సందర్భం ఏమంటే
విడే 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 సంకలెంటికలకు ముక్కులెంటికలకు బఠానీలే, పెయి మీద రోమాలు పిక్క రోమాలకు బఠానీలే.
ఒరే నీకు నేను ఏం పాపం చేసిండ్రా? నీకేం ద్రోహం చేసిండ్రా? న్యాయపడబడుతున్నావురా నువ్వు.
ఏంటిదయ్యా?
నీకేం పాపం చేసిండ్రా నేను?
ఏంది ఏంది ఏమైంది?
నీకేం ద్రోహం చేసిండ్రా నేను?
అయ్యో నాని, అయ్యో నానిగా నీకేమైంది?
న్యాయపడబడతాను నువ్వు. నాన్నగారు ఎక్కడిది, నువ్వెక్కడిది?
సంకలెంటికలకు ముక్కులెంటికలకు పెయి మీద రోమాలు పిక్క రోమాలకు బొచ్చెలెంటికలకు బఠానీలు.
మాకు లేవు అసలు. అవి ఊళ్ళో పోయి అమ్ముకోవాలి నువ్వు.
అయ్యో స్వామి, ఊళ్ళో అందరు బేరాలు చేసుకుంటారు, అక్కడ ఏం గిరాకీ కాలేదు, అడవిలో పత్తేరుతానని చెప్పి పత్తుల
మరి అడవిలో మేము పత్తులేరు రాలే.
కరువు పని చేస్తానని ఇక్కడికి వచ్చిన అడవి ఊళ్ళో ఉన్న మంది అంతా అడవిలో ఉన్నారని ఇక్కడ బేరం చేసుకుంటాను.
ఇగో మేము
బోనుపూట మందలు ఇచ్చిన ఏదన్నా సంకలెంటికలు ఏం కావాలి?
ఇక్కడ ఇద్దరమే ఉన్నాం. చెర్లకు పో, మందకు మందే ఉన్నారు ఇద్దరు.
ఏమేమి ఉన్నాయి?
ఆ చెర్ల
చెర్లకు చెర్లకు పో, మందలకు మందలే ఉన్నారు.
అయ్యా నీ దగ్గర ఏమన్నా సంకలెంటికలు ముక్కులెంటికలు పై మీద
మరి ఏం చేసుకుంటావురా?
లేవు
రోమాలు పిక్క రోమాలు
లేవు.
లేవు
బొచ్చెలెంటికలు
లేవు.
అవా? నీ దగ్గర ఏమన్నా సంకలెంటికలు ముక్కులెంటికలు పై మీద రోమాలు పిక్క రోమాలు ఉంటే ఇయ్యరా? ఉంటే ఇయ్యరాదు, ఉత్తగా ఏమద్దు, బఠానీలు పెడతా, టైం పాస్ బఠానీలు బుక్కి సంతోషించండి.
అప్పుడు చేస్తే వాడిని కొడతానా? నాకు కొడతానా? ఎలా కొట్టు
ముద్దు కొడుకో. అబ్బా.
తిట్టడాలు.
ఉత్తగా
బో.
బెల్లం ఫుడ్
నీ దగ్గర లేవా, నీ దగ్గర ఈ గట్టి మళ్ళీ సంసారం ఎందుకు చేస్తాను?
ఏంటిది నా పైసా?
ఆయన సంసారం చేసుకోవాలి,
సంసారం అంటే ముక్కుల ఇంటికెళ్ళి సంకల ఇంటికెళ్ళి పెంచుకుంటే సంసారం అవుతుందా?
పెంచుకోవాలి. ఏ టైం ఎట్లొస్తుందో అని.
పెంచాలి.
ఉండు, నువ్వు ఆడదాను సరే, అక్కడ ముక్కలు ఆడదాను, ఎవడి మెచ్చలు ఆడదాను, ఎదురుకొచ్చి ఆడదాను, నువ్వు ఆడదాను మరి ముడతాను. ఆడవాళ్ళంటే ఎట్లుండాలి?
ఎట్లా నీ తీరు ఉండాలి,
నా తీరు కాదు, అవి గట్టినే ఉండాలి. కానీ
ఎట్లుండాలి?
కాదు, కానీ మీరు ఏం చేస్తాను? నేను
అయితే కొంచెం ముందు కూర్చొని చూడు, కొంచెం ముందర కూర్చో, ఇక్కడ కూర్చో,
కళ్ళు కనబడతలేవు, అద్దాలు పెట్టుకోనా?
చెవులన్నీ వినబోతున్నా సౌండ్కు. మేము మాట్లాడుకునేది, మేము మాట్లాడుకునే మాట సౌండ్ అదన్న వినపడదా?
వినొస్తాను. అంటాను, ఎందుకు మాటలు రాకనా?
మేమా రావు రావు పోనా, వాళ్ళు నిన్ను పొమ్మంటాను.
ఇవాళ పో.
నీ పాపం తాకి ఉన్న కళ్ళు పోతాయి.
సస్తావు సస్తావురా.
కాదు కానీ ఏం చేస్తారు మీరు ఇక్కడ?
ఉండురా,
ఒక్కసారి ఊరికే ఊరికే జోకేనా?
వానికి పాపం తాకి పోతాడు వాడు పొట్టోడు,
నేను పో పోతాడు మా గోసారికి.
అన్ని వచ్చినాని.
వచ్చిరాని పొట్టోడు వాడు.
మలకమ సుందర కరసుమ మాలికల కోరి వేస్తూ నీ కోరిక తీర్చు.
వాళ్ళు అనుకున్నదే అంటారు.
కోరి వేస్తూ నీ కోరిక తీర్చు.
మరి మేము ఇద్దరు మాత్రం
మరుగుంది మరుగురా మరుగు.
దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుని ఆయన బలముతో ఆయన
ఎడబడుతున్నావు,
ఆయన బలముతో ఆయన.
ఎడబడుతున్నావు.
పాపలు పాపలు
కళ్ళు లేని కప్పు.
అమ్మా దానమేయండి, కళ్ళు లేని కబోదిని తల్లి, ఆయన బలముతో ఆయన
ఏటు పడతానవు రే, నీ కళ్ళు కనపడే గీటే దొరికిందా?
కళ్ళు లేని కబోదిని తల్లి, కళ్ళు లేని కబోదిని తల్లి, డబ్బులేయండి.
సాయం చేయండి అమ్మ.
చిన్న గొర్రె పిల్లను నేను
మందయానార పంతు పవాయించుటమా ఇందువలన మందయానార పంతు వాయించుటమా ఇందువలన.
ఇదేమి మేము ప్రేమించుకునే సమయానికే మా బావగారు మురళిగానం వాయించుకుంటూ వస్తున్నారు. అబ్బా, ఎంత మోసమాయను, నేనెంత నీచానికి ఒడిగట్టాను. ఇట్టి సమస్య, ఇక్కడి సమస్య మా బావగారు చూసినట్లయితే నన్ను ఎంత హేళన చేసి నా పైన ఎంత క్రోధం చేస్తారు. భద్రా, భద్రా, కాంతర వింటివే ఆ ఆ కాంతర వింటివే మురళిగానము వీనుల కింపరుచి కాంతుడు వచ్చి చూసి, కాంతుడు వచ్చి చూసి నన్ను ఎంత నిహేళన చేయుచుండునో, నేనంతటి నీచ కార్యమునంచితి ఆతడు విన్న కన్నచో ఎంతయు కోపగించునో, ఇక ఏ విధి సేతును ఎట్లు నేనేకా. ఆ ఆ కాంతర వింటివే మురళి గానము వీరుల కింపరుక్మిణి. వీణుల విందుగా మీ అన్నగారు మురళిగానం వాయించుకుంటూ వస్తున్నాడు. ఇచ్చటి సమస్య తను చూసినట్లయితే నా పైన ఎంత కోపగిస్తాడో.
ఇదివరకు ఏమన్నా నేను
అందుకని పానకంబులోని పుడక పంగి నీకు అన్నా శౌరి, పానకంబులోని పుడక
నువ్వు రమ్మంటే నీకు ఏమ్మా
ఏమైంది నీకు? పంగి నీకు అన్నా శౌరి, పానకంబులోని పుడక.
సుభద్ర, పానకములో పుడకలాగా పానకము మనం బెల్లం పానకం పట్టుకుంటాం. అరిసెలు అగో ఇగో చేయడానికి పానకం పట్టుకొని తయారించుకొని వేరే పని చేస్తూ ఉంటే అందులో ఈగో దోమ పడుతుంది.
ఏ అసలు అసలు
పడితే ఏం చేస్తారు? ఆ పానకం అంతా తీసి పడవస్తారు. అన్నట్టు పానకములో పుడకలాంటిగా మన ఇరువురి మధ్యలో మనం ప్రేమించుకునే సమయానికి మీ అన్నగారు వస్తున్నాడు కాబట్టి కాస్త నువ్వు వెళితే మంచిది. ఆయన చూస్తే నాకు సిగ్గుపోతుంది. నువ్వు తొందరగా లేచిపోవాలంతే.
నేను పోవాలా?
అంత కోపానికి వస్తాను ఏంది?
నువ్వు అవి ఏమనుకున్నావు మరి? దాంట్లో చిరు బదలేస్తుంది.
అరే ఆయన పగాలని వచ్చిన ఎందుకమ్మా నువ్వు?
మనోహరా, కరుణాకర ప్రేమ చూడు, కరుణాకర ప్రేమ చూడు, కాము బాలికి చాలా చాలా కరుణాకర ప్రేమ చూడు. నీ కాము బాలికి చాలా చాలా కరుణాకర ప్రేమ చూపు.
ఏంటి
మరి నౌకాలోనా మరి నందాలోని సన్నిధికి ఏరావతి కరుణాకర ప్రేమ చూడు.
ఏంటి
నీవు
ఆలోచనవా?
ఇదో గుమ్ముల పోసేదా, గరిసెల పోసేదా, మెత్తి పెట్టేదా, కుట్టేసేదా, వీటి కొట్టుకపోయేదా, ఓ నెల రోజులు గాసమయ్యేదా? ఏందమ్మా నువ్వు?
నీకేమెరకరా?
వానికి ఏమరిక ఏడా నాశనం
ఏంటి
ఏడు
దొరికితే ఏడా కైకులు దొరికితే ఉంటావు నువ్వు.
నాకు తెలియదా ఈ ప్రేమ అన్నది? నాకు తెలియదా ఈ ప్రేమ అన్నది?
నీకేమరిక ఇది?
నాకు తెలియదా? ఫోటోలో కట్టుకునేదే కదా.
ప్రేమ అంటే నీకు తెలియదురా మూర్ఖుడా.
మరి
ఎందుకు తెలియదు?
నీకు తెలియదు.
నందాలోని సన్నిధి.